మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కొత్త వివాదానికి తెరలేపారు. మునుపెన్నడూ లేని విధంగా ఒక కార్యక్రమంలో అధికారులు ప్రజాప్రతినిధుల పేర్లతో కుర్చీలకు పేపర్లు అతికించడం వివాదాస్పదంగా మారింది. రంజాన్ సందర్భంగా ప్రతి ఏటా ఈద్గా ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపేందుకు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేస్తారు. వేదిక ఏర్పాటు వారు బాగానే ఉన్నా ఎప్పుడూ లేని విధంగా ప్రత్యేకంగా అధికారులు ప్రజాప్రతినిధుల పేర్లతో కుర్చీలకు పేపర్లతో అతికించడం విడ్డూరంగా ఉందని చర్చించుకోవడం కనిపించింది. ఇలా ఏర్పాటు చేసిన పేర్లతో కూడిన కుర్చీలపై ప్రోటోకాల్కు సంబంధించిన వ్యక్తులు కాకుండా రాజకీయ ప్రాధాన్యత కలిగిన వ్యక్తులు ఆక్రమించుకొని కూర్చోవడంతో కొంతమంది జిల్లా ఉన్నతాధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు గత్యంతరం లేక నిలబడక తప్పలేదు. మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఎవరు ఒత్తిడి మేరకు ఈ విధంగా ఏర్పాటు చేశారు, ఎవరికీ అంతు చెక్కడం లేదు. జిల్లా కలెక్టర్తో పాటు ఇతర ఉన్నత అధికారుల పేర్లు కుర్చీలకు ఉన్నప్పటికీ ఆ స్థానంలో అధికార పార్టీకి చెందిన నేతలు కూర్చున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సైతం పరిస్థితిని గమనించి పక్కనే నిలబడి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్న బీసీ సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. తమ బీసీ నేతను టార్గెట్ గా చేసుకునే ఈ విధంగా ప్రత్యేకంగా పేర్లతో కుర్చీలను ఏర్పాటు చేసి అవమానించారని వారంటున్నారు. మొత్తం మీద రంజాన్ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశంగా మారింది.
ముస్లింల పవిత్ర రంజాన్ మాసం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈద్గా దగ్గర శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు సీటు కేటాయించకపోవడం పట్ల బీసీ సమాజానికి జరిగిన అవమానంగా ఈరోజు బీసీ సమాజం భావిస్తుంది. ఎందుకొరకంటే గత సాంప్రదాయాలకు భిన్నంగా ఈసారి కుర్చీలకు నేమ్స్ రాసి అక్కడ చైర్లు వేయడం జరిగింది. దాంట్లో మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ పేరు లేకపోవడం బీసీ సమాజానికి జరిగిన అవమానంగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే ప్రోటోకాల్ లేని వ్యక్తులు అక్కడ చైర్లో పేర్లు రాసి కూర్చోవడం జరిగింది. మేమేమంటున్నామంటే ప్రోటోకాల్ పాటించాలనే అధికారులు కానీ ఏర్పాటు చేసిన ఈద్గా వాళ్ళకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు బీసీలను అవమానకరంగా నిన్న జరిగిన ఈ కార్యక్రమాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం రాకుండా ఉండాలని బీసీ సమాజం కోరుకుంటుంది. ఎందుకొరకంటే ప్రియారిటీ లేని వ్యక్తులకు దాంట్లో ఒక కాంగ్రెస్ పార్టీ వేదికగా నిన్న ఆ స్టేజ్ మొత్తం కనిపించింది. ఎందుకొరకంటే దాంట్లో గతంలో పదవులు లేని వాళ్ళు అటువంటి వ్యక్తుల నేమ్స్ ఆ చైర్ల మీద రాసి అక్కడ కూర్చోబెట్టడం నిజంగా విడ్డూరం. దీన్ని మేము పార్టీలకు అతీతంగా ఏ బీసీ నాయకుని జరిగినా మేము ఇదే రీతిలో స్పందిస్తాం. గతంలో ఎక్కడ బీసీలకు అవమానకరమైన సంఘటనలు జరిగినా బీసీ సమాజం ముందుంది. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని బీసీ సమాజం కోరుకుంటుంది.
నిన్న ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ సందర్భంగా yennam srinivas reddy గారి ఆదేశానుసారము మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి గారి పర్యవేక్షణలో yennam srinivas reddy గారు ఆదేశానుసారం ఎక్కడికక్కడ టెంట్లు వేసి ముస్లిం సోదరులకు నమాజుకు ఇబ్బంది కలగకూడదనే భావనతో చేర్చడం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి పర్యవేక్షణ మొత్తం నిన్న ఈద్గా కమిటీ లేదు. పండుగ కన్నా 2-3 రోజుల క్రితమే ఆ కమిటీని డిజాల్వ్ చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ కాబట్టి కొన్ని ఇబ్బందులు ఎక్కడైనా జరిగితే జరగవచ్చు, వారికి తెలియదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్ ఏముంటుంది, అధికారంలో ఉన్నటువంటి వారికే ప్రోటోకాల్ను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి దాంట్లో మాజీ మంత్రివర్యులకు ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే కలగొచ్చు, దానిలో ఎవరి ప్రమేయము లేదు. స్పెషల్ ఆఫీసర్ ఏం ఆలోచన చేస్తాడు? ఫస్ట్ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఆ తర్వాత ఇంకెవరు వస్తారు, కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ అధికారంలో ఉన్నటువంటి వారును వారు ప్రోటోకాల్ కిందిగా వ్యవహరిస్తారు. ఇక మాజీ మంత్రి గారికి 100 కుర్చీలలో కుర్చీ దొరకలేదంటే దాని తప్పు ముస్లిం సమాజం మీద ఆ తప్పును దొబ్బడం, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల మీద దొబ్బడం అనేది సమంజసం కాదు.